అమ్మా, నన్ను పోయిన పదిహేను రోజులకు ముందుగా నన్ను మా ఊర్లో, నేను నలభై సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నాను. కానీ అక్కడుండే వాళ్ళు నన్ను వచ్చి మురికి నీళ్ళు పోసారని నేను అడిగినందుకు నా మీద పాత కక్షలు పెట్టుకొని నన్ను కొట్టి ముగ్గురు, పావని నలగట్ల పావని అనే అమ్మాయి, నలగట్ల కోటమ్మ అనే అమ్మాయి, రొడ్డా శివశంకర్ అనే అబ్బాయి, వీళ్ళు ముగ్గురు నా మీద ఒక్కసారిగా ఉమ్మడిగా పైన పడి నన్ను కొట్టి కింద పడేసి నన్ను కాపాడు. నాకైతే అనారోగ్య స్థితిలో ఉన్నాను, నాకు ఆరోగ్యం బాగలేదు. కానీ నేను కొండాపురంలో ముందైతే వంద నెంబర్కి ఫోన్ చేశాను, సడన్గా వెళ్ళలేక నాకు బండ్లు ఏమి లేవని. కానీ అది ఎవరు స్వీకరించలేదు. తర్వాత నేను పోబోయేలకే వాళ్ళే ముందు వెళ్ళి కేసు ఇచ్చారు నా మీద. కానీ వాళ్ళు ఎదురొస్తున్నప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళి నేను అడిగి చెప్పాను, మా దగ్గర నాకు వచ్చేదానికి బండ్లు ఏమి లేవు, బస్సు వచ్చేదాకా నేను ఉండాలని చెప్పి నేను వేడుకున్నాను. ఎస్ఐ గారిని వేడుకుంటే ఆయన ఒక వారం దాకా అస్సలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. తర్వాత ఏం సార్ నాకు ఎస్వీఎస్ ఇమ్మన్నానంటే అప్పుడు ఆయన ఏమన్నారంటే వాళ్ళని పిలిపిస్తాను ఉండమని చెప్పి పిలిపించారు. కానీ అక్కడ నాకు న్యాయం జరగలేదు. నేనైతే ఎస్పీని కలిశాను, డిఎస్పీని కలిశాను, వాళ్ళకు కూడా లెటర్ పెట్టాను. సిఎస్ఐ కలిగిరిలో ఆయనకి ఇచ్చాను లెటరు. ఇచ్చినా కూడా ఆయన అంత ఇది పట్టించుకోకుండా నన్ను ఆ విషయమై రాజకీయ నాయకులు మాకు అంద అండదండ ఉన్నారని వాళ్ళు నన్ను బెదిరిస్తూ నిన్ను చంపినా ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని చెప్పేసి నన్ను నానా బూతులన్నీ తిట్టారు. కానీ నాకు భయం వేస్తుంది. నేను మా అమ్మాయి ఊర్లో వచ్చి ఉంటున్నా, నేను ఇప్పుడు ఇక్కడ ఉండలేక, ఊర్లో ఉండలేక ఏ టైం నన్ను ఏం చేస్తారు, ఒంటరిగా పండుకొని ఉంటాను కదా, నన్ను ఏం చేస్తారని భయంతో నేను ఏం చేయలేక భయపడి పక్క ఊర్లో పోయి దాముకొని నేను ఉంటున్నాను. కానీ నాకు అన్ని న్యాయం జరగాలని పెద్దవాళ్ళని నేను కోరుకుంటున్నాను. ఈ చిన్నదే నా సాక్ష్యం. కొండాపురం పోలీస్ స్టేషన్కి వెళ్ళాను నేను. పోయి వాళ్ళని కలిసి మాట్లాడినందుకు ఆయన గమ్మున పట్టి పట్టినట్టుగా చేస్తూ ఉన్నారు వాళ్ళు.
నీకేం కావాలి న్యాయం?
నాకు న్యాయం జరగాలి. నాకు నాకు వాళ్ళ దగ్గర నేను ఇప్పుడు నేను మామూలుగా రాజీకి రమ్మని అడుగుతున్నారు, కానీ నాకు ఇష్టం లేదు. వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టంగా ఫస్ట్లోనే నానా బూతులు తిట్టారు నన్ను, లంజిదాన అది ఇది అంట తిడుతూనే ఉంటున్నారు. నాకు భయం అసలు. ఫస్ట్ ఏమో తిట్లు తిట్టారు, తర్వాత మళ్ళీ కొట్టారు నన్ను అందరు ఉమ్మడిగా పడి. కొట్టినప్పుడు ఇక నేను రక్షణ కోసం నేను అడగాలనేసి పోలీస్ స్టేషన్కి వచ్చి అడిగినప్పుడు చూద్దాం చూద్దాం అన్నట్టు చేసేసారు. కానీ ఇప్పుడైతే నాకైతే భయం వేస్తుంది ఆ ఊర్లో ఉండాలంటే. కానీ నాకు న్యాయం జరగాలని పెద్దవారిని కోరుతున్నాను. ఇదే నా చిన్న సాక్షి.